ఏం చెప్పాలంట? యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము. యేసుని నమ్ముడు ద్వారా నీకు నిత్య జీవం లభించింది. యేసును నమ్ముడు ద్వారా నువ్వు బంధకాల నుంచి విడుదల పొందగలుగుతావు. యేసును నమ్ముడు ద్వారా నువ్వు ముక్తికి చేరగలుగుతావు. యేసును నమ్ముడు ద్వారా నీ మీద నా పాపభారం తొలగించబడి శాంతి సమాధానాలు కలిగి జీవించగలుగుతావు అని చెప్పాలి. ఎవరు చెప్పాలి? మనమే చెప్పాలి. చెప్తారా? చెప్తారా? చెప్పండి, సరేనా? దేవుడు ఎప్పుడైతే మీరు దేవుని పని చేయడం ప్రారంభిస్తారో అప్పుడు దేవుడు మీ పనులు చేయడం ప్రారంభిస్తారు. అర్థమవుతుందా? మనం దేవుని పని చేస్తే దేవుడు మన పని చేయడా? చేయడా? మనం స్టార్టింగ్ లోనే ఒక పాట పాడుకుంటాం, నమ్మదగిన దేవుడే, నమ్మదగిన వాడే నలు దిశలా నెమ్మది కలుగా నా జీవితము జీవితమంతా అనుసరించినాడే, నాకై నిలువెల్ల సిలువలో నలిగి కరిగినాడే. ఆయనే అంటున్నాడు ఈరోజు నీ కొరకు, నీ కొరకు నేను నిలువెల్ల సిలువలో నలిగి కరిగాను కదా, నన్ను గురించి ప్రకటించవా? నశించి నరకానికి పోతున్న వాళ్ళు కోట్ల కొలదిగా మన భారతదేశంలో ఉంటే భారము లేని వ్యక్తిగా నువ్వు ఉంటావా? బాధ్యత లేని వాడుగా నువ్వు ఉంటావా? బాధ్యత మరిచిన బాటసారి వాళ్ళ లోకం కొరకు నువ్వు పరిగెత్తుతావా? లేక నా పని చేస్తావా? నా కొరకు బ్రతుకుతావా అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటకు విధేయత చూపి దేవుని మాటకు లోబడి సడలిపోయిన మోకాళ్ళను బలపరుచుకొని నీ వడల చేతులు కదిలించి నీ ప్రార్థన బలిపీఠాన్ని మండించి నువ్వు నిలబడగలిగితే నీ ఎదుట ఏది కూడా నిలవలేదు. అలా చేస్తాడు దేవుడు. దేవుని పని చేయడానికి నువ్వు సిద్ధ మనసు కలిగి అడుగు ముందుకు వేయగలిగితే సమస్త పరిస్థితులు కూడా దేవుడు చక్కబెడతాడు. నీ దినములన్నిట ఎవ్వరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో. అదే వాగ్దానం ఈరోజు ప్రభు నీకు చేస్తున్నాడు. ఏమన్నా తెలుసా? నా మాటకు విధేయత చూపి నువ్వు నిలబడి దేవుని కొరకు ముందు అడుగేయగలిగితే నీ ఎదుట ఎవ్వడు కూడా నిలవజాలడు. ఇదే యెహోషువతో అంటాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నీ ముందర నిలుచుని దేవుడు యెహోవా, భయపడమాక, జడియమాక, నిలబడు. దేవుడు నిలబెట్టి వాడుకుంటాడు.
కాబట్టి మనం పుట్టిందే దేవుని కొరకు, మన బ్రతుకు యేసయ్య కొరకే అవ్వాలి. ఒక రోజులు ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి కదా, ఇరవై మూడు గంటలు సంపాదించుకో, ఇరవై మూడు గంటలు పని చేసుకో. ఒక్క గంట అయినా గంట కూడా వద్దండి. ఆ గంటలో ఒక్క పదిహేను నిమిషాలు సమయం కేటాయించి ఒక్క రోజులో ఒక్క వ్యక్తికి సువార్త చెప్పగలుగుతారా? ఏంటిది?
ఒక్క రోజులో ఒక వ్యక్తి.
ఏసన్న గారు ఆయన సాక్ష్యంలో అంటాడు, ఆయన సువార్త చెప్పని దినాన ఆహారం తీసుకోడంట. ఏంటిది? సువార్త చెప్పకుండా ఆయన ఆహారము తీసుకోడంట.